ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి ఫోన్ పే, గూగుల్ పే, Paytm డబ్బులు పంపే వారికి బ్యాంకులు షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చూద్దామండి. స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఫ్రెండ్స్, ప్రతిదానికి ఇప్పుడు గూగుల్ పే, ఫోన్ పే వాడుతూ ఉంటాం, ట్రాన్సాక్షన్ చేస్తుంటున్నాం. ఫోన్ పే, గూగుల్ పే, Paytm యూజర్లకు అలర్ట్. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఏడాది పైగా వాడకుండా ఉన్నటువంటి యూపీఐ ఐడీలను డియాక్టివేట్ చేయాలని ఫోన్పే, గూగుల్ పే, Paytm ను ఎన్పిసిఐ ఆదేశించింది. కొందరు బ్యాంక్ అకౌంట్లతో లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ల స్థానంలో కొత్త సిమ్లు తీసుకుంటున్నారు. ఆ పాత నెంబర్ను టెలికాం కంపెనీలు మూడు నెలల తర్వాత వేరే వారికి కేటాయించినప్పుడు నగదు బదిలీ సమస్యలు వస్తున్నాయి. దీన్ని నివారించేందుకు వీలుగానే ఎన్పిసిఐ ఈ నిర్ణయం తీసుకుంది. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఎవరైతే ఫోన్పే, గూగుల్ పే వాడుతున్నారో ఇక యూపీఐ ఐడీలు డియాక్టివేట్ అయితే చేయబోతున్నారండి. డిసెంబర్ ముప్పై ఒకటికి నాటికి ఏడాది ఏదైతే యూపీఐ ఐడీలు డియాక్టివేట్ అయితే చేయబోతున్నారు. గూగుల్ పే, ఫోన్పే సంబంధించి కొందరు బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉన్నా కానీ ఫోన్పే నెంబర్ల స్థానంలో కొత్త సిమ్లు తీసుకుంటున్నారు కాబట్టి ఒకరికి బదులుగా మరొకరికి వెళ్తున్నాయి. కొన్ని నెంబర్లు బ్యాంక్ ఖాతా ఉన్నప్పటికీ అవి ఒక్క ట్రాన్సాక్షన్ కూడా జరిగినటువంటి వాటిని గుర్తించి డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు వరకు వాటిని అయితే ఏదైతే ఎన్పిసిఐ ఆదేశాల ఆదేశించిందనమాట, వాటిని అయితే డియాక్టివేట్ అయితే చేయబోతున్నారు. ఇక రేపటి నుంచి ఇవన్నీ కూడా బ్యాంకులు ఇక Paytm లో ఆ.